హలో అందరికీ, welcome back to our channel. బేకరీలో కూడా దొరకని బటర్ బన్ని ఇంట్లోనే చాలా ఈజీగా చాలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇలాంటి బటర్ బన్ అయితే బయట ఎక్కడ దొరకదండి. చిన్నపిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీనే, తొందరగా చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా కొంచెం గోరువెచ్చటి పాలనైతే తీసుకోవాలండి. అందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా షుగర్ని అయితే వేసుకోవాలి. నేను 3 వేసాను చూడండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఈస్ట్ వేసుకోవాలి. ఈస్ట్ అంటే మనం బ్రెడ్ ప్రిపేర్ చేసుకునేదండి. వెనిలా ఎసెన్స్ అర స్పూన్ వేసుకోవాలి. ఈస్ట్ అనేది సూపర్ మార్కెట్లోకైనా లేకుంటే ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో దొరుకుతుందండి. ఇందులోకే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం వంట చేసుకునే ఆయిలే అండి. ఇందులోకి ఒక ఎగ్ని అయితే పగలగొట్టుకొని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండినైతే వాడుతున్నాను నేను, ఒక కప్పు దాకా వేసుకుంటున్నాను. దీంతో కాకుండా మైదా పిండితో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా సాఫ్ట్గా ఇంకా బాగుంటుందండి. కాకుంటే నేను హెల్దీగా గోధుమ పిండితోటి ప్రిపేర్ చేశాను. ఈ రకంగా మొత్తం బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఈ రకంగా కొంచెం జారేలాగా కొంచెం థిక్గా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు దాకా షుగర్నైతే మిక్సీ జార్లోకి వేసుకొని ఈ రకంగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి బటర్ని అయితే వేసుకోవాలి. బయట ఉంచిన బటర్ని వేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో ఉంచింది కాకుండా చల్లగైన తర్వాత ఈ రకంగా తీసుకోవాలి. ఇందులోకే షుగర్ పౌడర్ని కూడా వేసుకోవాలి. మనం మిక్సీ పట్టింది బటర్ అంటే వెన్న అండి. రెండింటిని చేత్తోటి బాగా రబ్ చేసుకోవాలి. ఈ రకంగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని కలపడానికి ఏది వాడాల్సిన అవసరం లేదండి. చేత్తోటే ఈ రకంగా రెడీ అయిపోతుంది. ఈ రకంగా సాఫ్ట్గా క్రీమ్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు గంట తర్వాత పిండి అనేది ఈ రకంగా బాగా పొంగిపోయిందండి. ఈస్ట్ తోటి ఈ రకంగా పొంగిపోతుంది. గంట తర్వాత ఈ రకంగా పొంగిన తర్వాత దీన్నైతే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గరిటతోటి ఇప్పుడు ఆయిల్ సరిపడా వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఇందులోకి ఒక గరిట పెట్టుకొని అందులోకి డైరెక్ట్గా గరిట మీద పిండి వేసి ఈ రకంగానైనా చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా అయినా ఈ రకంగా వేసుకోవచ్చండి. కాకుంటే రౌండ్ షేప్లో రావాలంటే గరిటతోటి రౌండ్గా వచ్చేటట్టు వేసుకోవాలి. ఈ రకంగా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే అన్నీ ఫ్రై చేసుకోవాలి. అది ఆటోమేటిక్గా ఈ రకంగా బన్నులాగా ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవాలి ఇందులో నుండి. ఇలా పిండినైతే మొత్తం బన్నులనైతే రెడీ చేసుకోవాలండి. ఇవైతే చల్లార్చుకోవాలి. వేడివేడిగా ఉండకుండా కొద్దిగా చల్లారిన తర్వాత 2 సైడ్స్ అయితే కత్తితోటి కట్ చేసుకోవాలండి ఈ బన్నుని మధ్యలో నుండి.
ఈ రకంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మధ్యలోకైతే మనం ముందుగా రెడీ చేసుకున్న బటర్ క్రీమ్ని అయితే ఒక సైడ్ రాసుకోవాలండి. ఒక సైడ్ అయినా రాసుకోవచ్చు, టూ సైడ్స్ అయినా రాసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి, కొత్తగా చాలా బాగుంటుంది. బేకరీలో కూడా ఇలాంటిదైతే దొరకదు. ఈ బటర్ బన్ అయితే చాలా సాఫ్ట్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.